అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ సార్ గారిని కలవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి సచివాలయ ఉద్యోగుల సమస్యలను మరి సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను సంబంధిత మాతృశాఖల్లో విలీనం విలీనం చేసే ప్రక్రియను వెంటనే వేగవంతం చేయాలని, మరి అదేవిధంగా మరి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరి సంబంధిత సీనియారిటీ ప్రకారము వారికి ప్రమోషన్ ఛానల్ కల్పించాలని, మరి అదేవిధంగా ఒకే క్యాడర్లో ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన సహచర గ్రామ వార్డు సచివాలయ మిత్రులందరికీ కూడా ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కింద స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని, మరి అదేవిధంగా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా శానిటేషన్ సెక్రటరీల యొక్క పనివేళల్లో మరి వివిధ రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి కనుక ఆ పనివేళల్లో కూడా మరి మార్పులు చేయాలని మరి సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా మరి మన సహచర గ్రామ వార్డు సచివాలయ మిత్రులకు రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ త్వరగా వెంటనే విడుదల చేయాలని, మరి అదేవిధంగా వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ను కూడా మరి సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి సార్ సానుకూలంగా స్పందించారు. మరి ఈరో ఈరోజు ముఖ్యంగా వార్డ్ అమ్యూనిటీస్ మరియు గ్రామాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మరి ఆనాటి ప్రభుత్వం మరి స్టేజ్ త్రీ లేదా ఫేజ్ త్రీ అన్నటువంటి ఆప్షన్ కింద మరి ఆనాటి ఉన్నతాధికారులు, హౌసింగ్ ఉన్నతాధికారుల యొక్క సూచనల మేరకు, ఒత్తిడి మేరకు మరి ఆ ప్రక్రియ చేయడం జరిగింది. అయితే అందులో ముఖ్యంగా కాంట్రాక్టర్ల యొక్క పాత్ర ఎక్కువగా ఉన్నది. మరి ఈరోజు చూస్తే మరి మా సహచర మిత్రులను, అమ్యూనిటీస్ సెక్రటరీలను, ఇంజనీరింగ్ అసిస్టెంట్లను దాన్ని బాధ్యులు చేస్తున్నారు. ఈ విషయాన్ని మరి అందరూ కూడా గమనించి మరి దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లను బాధ్యులను చేస్తూ మా యొక్క మిత్రులకు, సహచర అమ్యూనిటీస్ మిత్రులకు మరి విముక్తి కలిగించాలని, దాని నుంచి సానుకూలంగా మీరు స్పందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా మహిళా సంరక్షణ కార్యదర్శులకు సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంరక్షణ కార్యదర్శులను అంద అనుసంధానం చేస్తూ మరి వారిని హోమ్ డిపార్ట్మెంట్ లేదా చైల్డ్ ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్లో విలీనం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా వారికి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి గౌరవ మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు తెలియజేయడం జరిగింది. మరి ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరి నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జిఎస్డబ్ల్యూఎస్ ప్రమోషన్ కమిటీలో మరి సభ్యులు కనుక మరి ఆ కమిటీలో మీ యొక్క విషయాలను ఖచ్చితంగా చర్చించి మరి సీఎం గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు మేలు చేస్తామని సారు గారు సానుకూలంగా స్పందించి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి గౌరవ మంత్రివర్యులకు మరి ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి మా ప్రొద్దుటూరు ఆంధ్ర Proddatur A P G W S F registration number one one two one thirty eight bar twenty twenty సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మా యొక్క మా యొక్క ప్రతి విషయాన్ని కూడా నిజం నిప్పు లాంటిది అని ఎల్లవేళలా మాకు సపోర్ట్గా ఉన్నటువంటి ఏకే న్యూస్ అన్నగారు ఉదయగిరి శివరామన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.